డిసెంబర్ ఏడవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు విశాఖ పాత ఈనాడు ఆ, బంగళాలో ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో ఆ, గీతా జయంతి పారాయణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ దాని ముందుగా ఏడో తారీఖు ఉదయం నుంచి సాయంకాలం ప్రతిరోజు ఆ, భగవద్గీత మీద ఉపన్యాస కార్యక్రమాలు ఉంటున్నాయి. అందులో మనిషి గొప్ప విద్యని పొందాలి అనుకుంటే ఆ రహస్యాన్ని తెలియజేసే విద్యని రాజవిద్య, రాజగుహ్యం అంటారు. ఆ రహస్యమైన విద్య గురించి స్వామివారు ప్రసంగించబోతున్నారు. విశాఖపట్నం, అలాగే ఈ పక్కనే ఉన్నటువంటి ఆ జిల్లాల వాళ్ళు శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, వీరందరూ కూడా ఈ భాగ్యాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానిస్తున్నాం. వికాస్ తరంగిణి, అలాగే స్థానిక వారిజ ఆ విద్యాలయ నిర్వాహకులందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ గీతాజ్యోతి పారాయణ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి అని అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. ప్రతిరోజు విచ్చేసిన భక్తులకి ఉదయం తీర్థగోష్ఠి ఉంటుంది, బాలభోగ ప్రసాదం ఉంటుంది, మధ్యాహ్నం రాజభోగం ఉంటుంది, సాయంకాలం ప్రసాద వితరణ ఉంటుంది. అన్నిటికంటే విశేషించి స్వామివారి ప్రసంగం కూడా ఉంటుంది. అందరూ తప్పక విచ్చేసి మీ జీవితాన్ని చరితార్థం చేసుకుంటారని భావిస్తూ జై శ్రీమన్నారాయణ. నేత్ర.